మూడు గ్లాసులు వారంకి ఒక్కసారి తాగితే చాలండి, ఆడవాళ్ళకు వచ్చే సమస్యలన్నిటికీ చెక్ పెట్టొచ్చు. ఒక్కసారి వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, ఈ మధ్య ఒక వీడియో చేశాను కేవలం ఆడవాళ్ళకి మాత్రమే అని చెప్పేసి. ఆడవాళ్ళలో ఎక్కువగా ఒక ప్రాబ్లం అనేది వేధిస్తూ ఉంటుంది, అది అందరికీ చెప్పుకోలేము కాబట్టి ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు చేసుకొని క్లియర్ చేసేసుకోవచ్చు. అయితే మెయిన్ కారణం యూరిన్ ఇన్ఫెక్షన్. దానికోసం ఒక చెంచా బార్లీ అలాగే ఒక చెంచా సగ్గుబియ్యం రాత్రి నానబెట్టి కనీసం ఎంత లేదన్నా ఒక పది గంటలు టెన్ అవర్స్ నానబెట్టాలి. తరువాత పొద్దున పూట మీరు ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు కాచి చల్లార్చుకొని పటికి బెల్లం కానీ షుగర్ వాళ్ళైతే ఏమీ లేకుండా తాగితే వారానికి రెండు మూడు సార్లు యూరిన్ ఇన్ఫెక్షన్. వారానికి రెండు రోజులు చొప్పున ఇది తాగండి, మీరు జుట్టు ఊడమన్నా కూడా ఊడదు. అయితే దీంట్లోకి డేట్స్, పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, బాదం, అలాగే నల్ల ద్రాక్ష, అలాగే పాలు, బెల్లం వాడాను. ఇవేమీ అవసరమా అండి? లేదు మనకి అంజీర్, వాల్నట్స్ ఇవి దొరకదు అనుకున్న వాళ్ళు అచ్చంగా పండు ఖర్జూరం అలాగే ఎండు నల్ల ద్రాక్ష, పాలు, బెల్లం మిక్సీ కొట్టుకొని నానపెట్టుకొని తాగితే జుట్టు మీరు ఊడమన్నా ఊడదండి, నన్ను నమ్మండి. చాలా healthy and tasty and iron కూడా బాగా పడుతుంది.
హాయ్ అండి, మూత్రంలో మంట, ఒంట్లో వేడి ఎటువంటిదైనా సరే ఇట్టే తగ్గించే అద్భుతమైన రెసిపీ అండి. సో దీనికి మనకు కావాల్సింది చక్కటి నాటు పుచ్చకాయ. పుచ్చకాయని మీకు ఎంతమంది కావాలంటే అంతమందికి తగ్గ ముక్కలు కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో జ్యూస్ చేసుకోండి. చిన్నపిల్లలకైతే వడకట్టివ్వండి, పెద్దవాళ్ళకైతే చక్కగా ఫైబర్తో కూడా ఇవ్వండి. అయితే ఇందులో గోందు కటీరా, బాదం పిసి నైట్ అంతా నానబెట్టి పొద్దున పూట అది తీసుకొని ఒక చెంచా కలుపుకొని తాగండి.